గౌతమ మహర్షి మహానుభావుడు. అంతటి గౌతమ మహర్షి యొక్క భార్య అహల్య, ఆమె మహాపతివ్రత, మహాతల్లి. వాళ్ళిద్దరూ ఎంతో గొప్ప జీవనం చేస్తూ ఎందరి యొక్క ఆర్తితో పోగొట్టుకోవడానికి కారకులైనటువంటి వారు. అటువంటి గౌతమ మహర్షి యొక్క దంపతులు నివసిస్తున్నటువంటి కాలంలో ఇంద్రుడు అహల్య మీద తనకి ఉండిపోయినటువంటి కామము చేత ఒకానొక రోజున గౌతమ మహర్షి యొక్క వేషాన్ని ధరించి గౌతమ మహర్షి యొక్క ఉటజములోకి ప్రవేశించాడు. అది ఏ సమయంలో? తెల్లవారుజాము కాలంలో గౌతమ మహర్షి స్నానం చేయడానికి వెళ్ళారు. ఏదో కోడి పుంజై కూశాడు అలా రామాయణంలో లేదు. ఎందుచేత అంటున్నానంటే అందులో ఏం చెప్పబడిందో అది ఇక తిరుగులేనటువంటి విషయం. అందుకు నేను కోడి పుంజై కూసినట్టు రామాయణంలో లేదు అనడానికి కారణం అది. అందులో ఇంద్రుడు కోడి పుంజై కూశాడు అని లేదు. వాల్మీకి మహర్షి తెల్లవారుజామున స్నానం చేయడానికి వెళ్ళారు. అది ఆయన కర్తవ్యం, ఆయన ధర్మదృష్టి. ఆ సమయంలో స్నానం చేస్తారు పెద్దలు, అందుకని ఆ స్నానానికి వెళ్ళారు ఆయన. ఆయన స్నానానికి వెళ్ళారు. ఆ సమయమునందు కలగకూడని కోరిక ఇంద్రుడికి కలిగింది. ఏ కారణానికి కలిగింది? ఏ దేవతా కార్యం తీర్చడానికి పక్కన పెట్టండి. విధానము దోషభూయిష్టము, సమర్థించే ప్రయత్నం చేయడం కుదరదు. పరదారాగమనము, దాని గురించిన కాంక్ష మృత్యుహేతువులు. ఇంద్రుడికి కోరిక కలిగింది, గౌతమ వేషాన్ని పొందాడు. గౌతమ వేషంలోకి వచ్చి తలుపు కొట్టాడు. అహల్య తలుపు తీసింది. ఎదురుగుండా వచ్చినటువంటి వాడు దాపరికంతో మాట్లాడలేదు. ఎప్పటి నుంచో నీ యందు నాకు మనస్సుంది, నీ సంగమ సుఖాన్ని అపేక్షిస్తున్నాను. గౌతముడు తిరిగి వచ్చే లోపల నువ్వు నాకు సంగమ సుఖాన్ని కటాక్షించమని అడిగాడు. వచ్చినవాడు ఇంద్రుడన్న విషయం, గౌతముడు కాడన్న విషయం, తన భర్త కాడన్న విషయం అహల్యకి తెలుసు. తెలిసి దేవేంద్రుడు అంతటి గొప్పవాడు అనేటటువంటి కారణము చేత ఆమె కూడా లౌల్యమునకు వశమై దేవేంద్రుడితో సంగమ సుఖాన్ని అనుభవించింది. ఈ విషయం శ్రీరామాయణంలో స్పష్టంగా ఉంది, నేనేమి కల్పించి మాట్లాడటం లేదు. అహల్యయే ఒక మాట అంటుంది, ఆ ఇంద్రుణ్ణి ఉద్దేశించి మాట్లాడుతూ, కృతార్థాస్మి సురశ్రేష్ఠ గచ్చ శీఘ్రమిత ప్రభో అంది. నేను కృతార్థురాలనయ్యాను, నువ్వు దేవేంద్రుడివి, అటువంటి నీతో సంగమాన్ని పొందాను. గౌతముడు వచ్చే లోపల తొందరగా వెళ్ళిపో. కృతార్థాస్మి సురశ్రేష్ఠ గచ్చ శీఘ్రమిత ప్రభో, తొందరగా వెళ్ళిపో, నిన్ను నన్ను కూడా గౌతముడి నుంచి రక్షించు అంది. ఇంద్రుడు అన్నాడు, శుశ్రూణి పరితుష్టోస్మి గచ్చ శీఘ్రం యథాగతం, నేను నీ వలన పరమ సంతోషాన్ని అనుభవించాను, ఎలా వచ్చానో అలా వెళ్ళిపోతున్నాను అని ఆయన వెళ్ళిపోయాడు. ఇంద్రుడు బయటికి వచ్చేస్తున్నాడు గౌతమ వేషధారి అయి.
గౌతముడు లోపలికొచ్చాడు. ఆయన నిలువెత్తు అగ్నిహోత్రం ఎలా ఉంటుందో అలా ప్రకాశిస్తున్నాడు. తీర్థస్నానం చేసొచ్చాడేమో, నీళ్లు జటల నుండి కారుతున్నాయి. మూర్తీభవించినటువంటి ధర్మం. ఆయన కోపానికి వశపడిపోయే అవకాశం ఉండదు. తనని తాను నిగ్రహించుకోగలడు, తనని తాను పరిశీలించుకోగలడు. తప్పెక్కడ జరిగింది, ఆ తప్పుకి శిక్ష ఎంతవరకు వేసి దిద్దాలన్నది చూస్తాడు తప్ప వ్యవస్థని కోపమునకు వశుడైపోయి మాట్లాడే లక్షణం ఉన్నవాడు కాదు. ఇది గౌతముడి యొక్క గొప్పతనం. గౌతముడు చూసి చూడగానే గుర్తుపట్టాడు దోషం చేశాడని. నా వేషంలో వచ్చి చేయరాని పని చేశావు కాబట్టి అకర్తవ్యమిదం తస్మాత్ విఫలత్వం భవిష్యతి. నేను పురుషుణ్ణి అన్న భావన నీలో ఉంది కాబట్టి చెయ్యరాని పని చేశావు, కర్తవ్యము కానిది చేశావు. ఏది చెయ్యాలో అది చెయ్యలేదు, ఏది చెయ్యకూడదో అది చేశావు. అది చెయ్యడానికి నీకు ఆధారం నేను పురుషుడను అన్న భావన. ఏ నీ భావనకి కారణమైన నీ వృషణములు రాలి నేల పడిపోవుగాక, నీకు పుంస్త్వం ఉండదు ఇక అని పేతతరు వృషణౌ భూమౌ సహస్రాక్షస్య తక్షణాత్. గౌతముడి నోటి వెంట ఆ మాట రాగానే ఇంద్రుని యొక్క వృషణములు జారి నేలబడిపోయాయి, ఆయన పుంస్త్వం పోయింది. ఇక పైన ఇటువంటి తప్పు చెయ్యవు. తప్పు చెయ్యడానికి ఏది దోషమో దాన్ని తీసేశాను, ఇక నీకు తప్పు చేసే అవకాశం లేదు. సరే, తర్వాత ఏదో వెళ్ళాడు పితృదేవతలకి, పితృదేవతల్ని ప్రార్థన చేశాడు, వాళ్ళు మేషాండములను ఇచ్చారు. అందుకే ఇప్పటికీ మేషము యొక్క అండములను భుజించకూడదు అని ఒక శాసనం ఇంద్రుడికి అమరుతాయని. కాబట్టి ఇంద్రుణ్ణి అటువంటి శాపవాక్కుతోటి ధర్మం తప్పాడు కాబట్టి కారణం చెప్పి శపించాడు. అకర్తవ్యమిదం కార్యం, చెయ్యకూడని పనిచేశావు, అందుకు శపిస్తున్నానన్నాడు. మహర్షి తపస్సు తగ్గిపోతుంది, తపోఫలం నశిస్తుంది శాపాన్ని విడిచిపెడితే. అయినా ధర్మరక్షణ చెయ్యాలి, అందుకని ఇంద్రుణ్ణి శపించాడు.